హాయ్ అండి అందరికీ. 6 మంత్స్ కంప్లీట్ అయిన పిల్లల కానుంచి ఈ ఫుడ్ తినిపియండి. పిల్లలు బలంగా అలాగే బరువు కూడా పెరుగుతారు. చాలా మంచిది హెల్త్కి. ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి. అలాగే ఇందులో పీచు పదార్థం కూడా ఉంటుంది. చాలా యూజ్ అవుతుంది పిల్లలకి. మేమైతే దీన్ని కందగడ్డ అంటాము. ఇలా చెక్కు తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ఇంకో బౌల్లోకి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సెర్లాక్ 1 స్పూన్ వరకు వేసుకొని 1 గ్లాస్ వరకు వాటర్ వేసి బాగా కలుపుకొని స్టవ్ పైన పెట్టి కొంచెం చిక్కదనం వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. తర్వాత ఇంకో బౌల్లోకి ముందుగా కుక్ చేసుకున్న కందగడ్డను తీసుకొని బాగా స్మాష్ చేయండి. ఒకవేళ మీ పిల్లలకి టీత్ ఉంటే బైట్స్లా ఉంచండి, టీత్ లేకపోతే సాఫ్ట్గా స్మాష్ చేసుకోండి. తర్వాత సెర్లాక్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని పిల్లలకి పెట్టండి. చాలా ఎంజాయ్ చేసి తింటారు. షుగర్, సాల్ట్ ఏం యాడ్ చేయనవసరం లేదు. ఆ కందగడ్డతోనే స్వీట్నెస్ అనేది వస్తుందండి. వీక్లీ 2 టైమ్స్ అట్లా పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.